అందరికీ నమస్కారం. రేపే వసంత పంచమి, ఫిబ్రవరి 2వ తారీఖు ఆదివారం తేదీన వసంత పంచమి వచ్చి ఈ రోజు యొక్క విశిష్టతను మీకు తెలియజేస్తాను. ఈ రోజున తమ చిన్నారులకు ప్రత్యేకంగా సరస్వతి ఆలయాల్లో పూజలు చేయిస్తారు. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలోని బాసర ఆలయంలో ఈ ఉత్సవాలను 3 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. వసంత పంచమి నాడు అక్షరానికి అధిదేవత అయిన సరస్వతీదేవి ముందు పుస్తకాలు, పెన్నులు పెట్టి ఆరాధిస్తారు. మాఘశుద్ధ పంచమి నాడు ఈ పండుగను జరుపుకుంటాం. భారతదేశంలో ఈ పండుగను విశేషంగా జరుపుతాం. ముఖ్యంగా పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, ఢిల్లీ, అస్సాం, బీహార్ రాష్ట్రాల్లో వసంత పంచమిగా పేరుగాంచింది. దీన్నే శ్రీ పంచమి అని, మదన పంచమి అని కూడా అంటారు. మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవి జన్మించిన రోజు. ఈరోజు రతి మన్మధులను పూజించి మహోత్సవం అనరించవలనని, దానములు చేయవలనని, దీనివల్ల వసంతుడు సంతోషించునని నిర్ణయామృతకారుడు తెలిపాడు. అందువల్ల వసంతోత్సవం అని కూడా అంటారు. మాఘశుద్ధ పంచమి నాడు వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ఈనాడు విష్ణువును పూజించవలెను. చైత్రశుద్ధ పంచమి నాడు వలనే బ్రాహ్మణులకు సంతర్పణ చేయవలెను అని వ్రత చూడామణిలో చెప్పబడింది. మరి వసంత పంచమి విశిష్టత ఏంటి? సరస్వతీదేవిని మాఘపంచమి నాడు శ్రీ పంచమి పేరిట ఆరాధిస్తాం కదా. సర్వ విద్యలకు ఆధారం వాగ్దేవే కనుక చిన్న పెద్ద తేడా లేకుండా పుస్తకాలు, కళలు అమ్మవారి దగ్గర పెట్టి ఈ రోజున ఆరాధిస్తారు. సంగీత నృత్య సాహిత్యాలకు కూడా ఈ దేవియే మూలం కనుక ఈ తల్లిని నృత్యకేళీ విలాసాలతో స్తుతిస్తారు. ఈ శ్రీ పంచమినే వసంత పంచమి అంటారని చెప్పాను కదా. ఈ తల్లిని జ్ఞానప్రాప్తి కోసం ఆరాధించమని బ్రహ్మ వైవర్తవ పురాణం చెప్తోంది. శ్రీ పంచమి నాడు సరస్వతీదేవిని ఆరాధించే విధి విధానాలను నారదునకు శ్రీమన్నారాయణుడు వివరించినట్లుగా దేవీ భాగవతం చెప్తోంది. అమ్మ దగ్గర అక్షరాభ్యాసం చేయిస్తే పిల్లలు జ్ఞానరాశులవుతారు. సరస్వతి ఆరాధన వల్ల వాక్శుద్ధి కలుగుతుంది. అమ్మ కరుణతో సద్బుద్ధిని పొందుతారు. మేధ, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞ, స్ఫురణ శక్తుల స్వరూపమే శారదాదేవి. అందుకే ఈ దేవిని శివానుజ అని పిలుస్తారు.
శరన్నవరాత్రులలో మూల నక్షత్రం రోజున సరస్వతీ రూపంలో దుర్గాదేవిని ఆరాధించినప్పటికీ మాఘమాసంలో పంచమి తిథి నాడు సరస్వతీదేవికి ప్రత్యేక ఆరాధనలు, విశేష పూజలు చేస్తారు. చంద్రిక చంద్రవదన తీవ్ర మహాభద్ర మహాబల భోగద భారతీ భామ గోవింద గోమతీ శివ అని ప్రతిరోజు కానీ, పంచమి నాడు కానీ, సప్తతిథుల్లో కానీ, సరస్వతీ జన్మ నక్షత్రం రోజున కానీ పూజించిన వారికి ఆ తల్లి కరుణా కటాక్షాలు పుష్కలంగా లభిస్తాయి. అహింసకు అధినాయక సరస్వతీదేవి. సరహ అంటే కాంతి, కాంతినిచ్చేది కనుక సరస్వతి అయింది. అజ్ఞాన తిమిరాంధకారాన్ని దూరం చేసి విజ్ఞాన కాంతికిరణ పుంజాన్ని వెదజల్లే దేవత సరస్వతీమాత. ఈ అహింసామూర్తి తెల్లని పద్మములో ఆసీనురాలై వీణ, పుస్తకం, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. అహింసామూర్తి కనుకనే ఈ తల్లి చేతిలో ఎటువంటి ఆయుధాలు ఉండవు. జ్ఞానకాంతిని పొందిన వారికి ఆయుధాల అవసరం ఏమీ ఉండదు కదా. ఈ తల్లిని తెల్లని పువ్వులతోనూ శ్వేత వస్త్రాలతోనూ శ్రీగంధంతోనూ అలంకరిస్తారు. పచ్చని వస్త్రాలను లేక తెల్లని వస్త్రాలను ధరించి తెల్లని పూలతో అర్చనాదులు చేసి క్షీరాన్నాన్ని, నెతితో కూడిన వంటలను, నారికేళము, అరటి పండ్లను చెరకుతో నివేదన చేస్తారు. ఆ తల్లి చల్లని చూపులతో అపార విజ్ఞాన రాశిని పొందవచ్చు. వాగేశ్వరి, మహాసరస్వతి, సిద్ధ సరస్వతి, నీల సరస్వతి, ధారణ సరస్వతి, పరాసరస్వతి, బాల సరస్వతి ఇలా అనేక నామాలున్నప్పటికీ సామాంపాతు సరస్వతి అని పూజించేవారు ఆ తల్లికి ఎక్కువ ప్రీతిపాత్రులట. సరస్వతీదేవిని ఆవాహనాది షోడశోపచారాలతో పూజించి సర్వవేళలా సర్వావస్థలయందు నాతోనే ఉండమని ప్రార్థిస్తారు. వ్యాస వాల్మీకాదులు కూడా ఈ తల్లి అనుగ్రహంతోనే వేద విభజన చేయడం జరిగింది. పురాణాలు, గ్రంథాలు, కావ్యాలు రచించడం కూడా జరిగింది. పూర్వం అశ్వలాయనుడు, ఆదిశంకరాచార్యులు వారు కూడా ఈ తల్లిని ఆరాధించి ఉన్నారు. అందుకే మన ప్రతినిత్యం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భౌతమే సదా అని మీ పిల్లలతోటి నిత్యం ప్రార్థన చేయించండి.